Friends, welcome to my channel B B channel. How are you friends? Okay, ఇవాళ నేను మీ అందరికీ ఇదిగోండి ఫిష్ ఎగ్ అండి. ఇది ఈ ఫిష్ ఎగ్ ఫ్రై అంటే చేపది ఫ్రీ ఎగ్ ఉంటుంది కదండి ఫిష్ది, దాన్ని ఫ్రై చేయడం సింపుల్ అండ్ ఈజీగా చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చేయటం కొంచెం ప్రాసెస్ బాగా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇదిగోండి ఫిష్ ఎగ్ తీసుకొని దాన్ని ఒక క్లాత్లో పెట్టి రబ్బర్తో దాన్ని బంచేస్తానండి. అప్పుడు దాన్ని వాటర్లో శుభ్రంగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇదిగోండి ఇలా బాయిల్ చేసుకున్నాను. కేక్ లాగా అయిపోయింది ఇది. ఎంత బాయిల్ చేసుకుంటే, క్లీన్ చేసేసి బాయిల్ చేసుకుంటే మనకి ఆ నీసు వాసన ఏమీ ఉండదండి. లేకపోతే నీసు స్మెల్ అనేది వచ్చి అసలు బాగోదండి. చాలా వరకు ఎవరు బాయిల్ చేయరండి. అందుకే నేనైతే బాయిల్ చేశాను ఒక హాఫ్ అన్ అవర్ క్లీన్ చేసేసి. ఇప్పుడు దీన్ని బాయిల్ అయిపోయింది కదా, ఆ కేక్ లాగా ఉన్నదాన్ని శుభ్రంగా నీట్గా ఇలాగ కట్ చేసేసుకున్నానండి. కట్ చేసేసుకోవడం అనేది మీ ఇష్టం అండి. పీసెస్గా పెద్దగా నేను కట్ చేసుకోండి, చిన్నగా అయినా కట్ చేసుకోండి. నేను మాత్రం ఈ టైప్లో కట్ చేసుకున్నానండి. మీరు ఇంకా చిన్న చిన్నగా చేసుకోవాలనుకుంటే ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా బాగా హీట్ అయింది కదండి. ఇంకా మనం దీనికి పోపుని యాడ్ చేసుకుందాం. ఇంతేనండి, ప్రాసెస్ మాత్రం ఈజీ అండి. కొంచెం అది బాయిల్ చేసేసుకున్నారంటే టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి మనకి కర్రీ అనేది. ఇదిగోండి పోపు స్టార్ట్ చేశాను. ఆయిల్లోనే ఇంకా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్లోనే పోపు ఐటమ్స్ వేసాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుందండి. అందుకే నేను ఆనియన్స్ ఎక్కువగా వేసాను. మీ చాయిస్ అండి, ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను మాత్రం ఆనియన్స్ ఎక్కువగా యాడ్ చేశాను. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్లోకి కలర్గా చేంజ్ అవ్వాలంటే అందులోనికి సాల్ట్ యాడ్ చేసుకోండి వెంటనే. అప్పుడు ఆ ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయి, కలర్ గోల్డెన్ బ్రౌన్లోకి వస్తుంది. ఇది ఒక టిప్ అండి. నెక్స్ట్ ఇప్పుడు సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను కదా, కొంచెం కడి పత్తని యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై చేయండి. ఇది చాలామంది ఇలా ఫ్రైగా కాకుండా గ్రేవీగా కూడా చేస్తారండి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. టమాటో వేసి గ్రేవీగా కూడా చేస్తారు. ఎప్పుడైనా అది చేసినప్పుడు కూడా నేను ఒకసారి మీకు లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేయండి. ఇంకోండి బాగా ఫ్రై అయిపోయింది కదా. నెక్స్ట్ ఇందులో నేను కొంచెం పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఫిష్, ఆ ఫిష్ని యాడ్ చేసేసాను. ఇది మాత్రం కొంచెం బాగా ఫ్రై చేయండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. అందుకు కొంచెం బాగా నీట్గా ఫ్రై చేసుకున్నారంటే మాత్రం స్మెల్ ఏమీ రాదు. నెక్స్ట్ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది.
ఇదిగోండి ఇట్లా ఫ్రై చేసేసుకోండి. బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా గరం మసాలా వేసాను అండ్ కారం యాడ్ చేశాను. కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. మీ చాయిస్, మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే కారం కొంచెం ఎక్కువగానే వేసాను. ఇదిగోండి నెక్స్ట్ దాన్ని మిక్స్ చేసేసుకుంటే మన ఫిష్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీ, చాలా ఈజీ అండి. హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. సింపుల్ సింపుల్ ఈజీగా తయారైపోతుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బాగా ఫ్రై చేసేసాను కదండి. ఎగ్స్ చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఫ్రై మాత్రం బాగా చక్కగా చేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేశారంటే ఇదిగోండి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. టేస్ట్ కూడా అంతకంటే బాగుందండి. జనరల్గా ఇది మనం రోటీతో తింటే బాగుంటుంది, లేకపోతే రసం రైస్, లేదు అంటే చెయ్యగానే అసలు వేడివేడిగా అట్లా స్పూన్ వేసుకొని తినేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. దేనిలోని మిక్స్ చేయకుండా ఒత్తిడి తినేసినా కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. కానీ కుకింగ్ కొంచెం ఎక్కువ అంటే ఫ్రై చేస్తే బాగుంటుంది. అంతేనండి, మన ఫిష్ ఫ్రై ఇదిగోండి రెడీ అయిపోయింది. చూసారా? ఇంకా దీన్ని సర్వ్ చేసేసుకోవటమే. కనిపిస్తుందండి. సింపుల్ అండ్ ఈజీ అండి, బట్ టేస్ట్ మాత్రం సూపర్ సూపర్ సూపర్. మీరు కూడా ట్రై చేయండి. అసలు రైస్తో తినక్కర్లేదండి, ఒత్తిదే తినేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందా ఫ్రెండ్స్? చూసారా? నచ్చితే అందరూ like, share and subscribe. Thank you friends, thank you.